ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జనవరి 28వ తారీఖు ఆదివారం మార్కు శుభవార్త 1వ అధ్యాయము 21 నుండి 28 వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఈనాడు దివ్య గ్రంథ పఠనాలు మనమందరం క్రీస్తు ప్రభుని అనుసరించమని, ఆయన అడుగు జాడల్లో ముందుకు సాగమని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారంతో కలిగినటువంటి వాక్య పరిచర్య చేస్తున్నటువంటి దైవకుమారుడు. ఆయన మాటల ద్వారా, చేతల ద్వారా దైవత్వం కనబడుతూ ఉంది. ఆయన చేతల్లో గొప్ప అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడని ఈనాడు మనకు మార్కు గారు క్రీస్తు ప్రభుని యొక్క గొప్పతనాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, క్రీస్తు భగవానుడు ఈరోజు మొట్టమొదటిగా దైవ ప్రేషిత కార్యాన్ని ప్రారంభించారు. ప్రారంభించడంతో పాటు ఆయన దేవాలయంలో ప్రవేశించి అధికారపూర్వకంగా ఇప్పటి వరకు ఎవ్వరు కూడా బోధించనటువంటి విధంగా ధర్మశాస్త్రాన్ని గురించి, ఆ శాస్త్రం నుండి దైవ ప్రేమను గురించి, చట్టాలను గురించి, మనుషుల విలువలను గురించి, దేవుని యొక్క అపారమైన ప్రేమను గురించి ప్రజలకు బోధించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, మతాధికారులు, ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఒక సాధారణమైనటువంటి ఇజ్రాయేల్ ప్రజల కుటుంబంలో జన్మించిన ఒక యూదుడు, సాధారణమైన వృత్తిని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి ఒక యూదుడు, ఒక వడ్రంగి వృత్తిలోనే జీవిస్తున్న ఒక యూదుడు దైవ ప్రేషిత కార్యాన్ని ఆత్మానుగ్రహంతో ప్రజలకు బోధించడం వీరందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అనగా క్రీస్తు ప్రభుని మాటల్లో దైవరాజ్య నిర్మాణం ప్రారంభమైంది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఇక రెండవ కార్యం, ఆయన మాటలతోనే కాకుండా చేతలతో కూడా తాను దైవ కుమారుడని, అధికారం కలిగిన వ్యక్తిని నిరూపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క దేవాలయంలో మొట్టమొదటిసారిగా దయ్యం పట్టిన వ్యక్తికి క్రీస్తు భగవానుడు విడుదల చేస్తూ ఉన్నాడు. దయ్యంతో డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. దయ్యమనను దైవకుమారులను గుర్తించడం, ఆ వ్యక్తిని విలవిలలాడించి క్రీస్తు భగవానుడు దూరంగా పారిపోవటం, ఆ దయ్యాన్ని క్రీస్తు భగవానుడు గద్దించడం, ఇవన్నీ కూడా మనం ఈనాడు సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన విశ్వాసులారా, ఈ యొక్క ఆదివారం రోజు మనమందరం చేయవలసిన పని ఏంటంటే క్రీస్తు భగవానికి అధికారాన్ని మనం గుర్తించాలంట.
ఆయన మాటల్లో జీవం, ఆయన క్రియల్లో జీవం, ఆయన అనుసరించే వారికి జీవం, ఆయన యొక్క అద్భుత ఆజ్ఞలను అనుసరించే ప్రతి ఒక్కరు కూడా జీవం కలుగుతుందనే విషయాన్ని ఈనాడు మార్కు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక మన జీవితాలను యేసునాథుని సమర్పించుకుంటూ ఈ సామాన్య నాలుగవ ఆదివారం నాడు జ్యోతిర్మయ సంస్థ పండుగను కూడా మనం కొనియాడుతున్నాం. కనుక దేవా, మమ్మలను మా కుటుంబాలను దీవించండి. మరి ముఖ్యంగా జ్యోతిర్మయ సంస్థ చేస్తున్నటువంటి అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలను దేవుడు దీవించమని, ఆ మేత్రానులను, సేవలు అందిస్తున్న గురు పొంగవులను, అక్కడ నుండి ఉజ్జీవకులందరినీ కూడా దేవుడు నూరంతలుగా ఉపయోగించుకొని వారి ద్వారా, వారి మాటల ద్వారా, వారి క్రియల ద్వారా అద్భుతమైనటువంటి పరిచర్యను మన ఆంధ్ర శ్రీసభలో దేవుడు కొనసాగింపచేయాలని మనమందరం జ్యోతిర్మయ సంస్థ కోసం కూడా ప్రార్థన చేసుకుంటూ దేవుడు మనలను, మన కుటుంబాలను, జ్యోతిర్మయ సంస్థను దీవించాలని ఈనాడు ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం.